ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. నేను మీ శ్రీనివాస్. ఈరోజు శ్రీకాళహస్తి రావడం జరిగిందండి. కాకినాడ నుండి నా ట్రైను తెల్లవారుజామున మూడున్నరకైతే శ్రీకాళహస్తిలో దింపడం జరిగింది. నా ఎదురుగుండా కనిపించేది శ్రీకాళహస్తి రైల్వే స్టేషను. ఇక్కడ నేమ్ బోర్డు కూడా చూడొచ్చు మీరు చాలా క్లియర్గా. మొదటిసారి ఎవరైతే శ్రీకాళహస్తి వస్తున్నారో లేదా రెండు మూడు సార్లు శ్రీకాళహస్తి వచ్చినా సరే కొన్ని దిక్కుల్ని ఎక్కువగా మోసాలు అయితే జరుగుతూ ఉంటాయండి. మీరు ఎక్కడ మోసపోతారు, రాహుకేతు పూజ అన్నది ఏ విధంగా చేయించుకోవాలి, టికెట్ కాస్ట్ ఎంత ఉంటుంది, అకామిడేషన్ అన్నది ఎక్కడ ఉంటుంది అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. మనం శ్రీకాళహస్తిలో ట్రైన్ దిగిన వెంటనే బయటికి రాగానే దేవస్థానానికి సంబంధించిన ఫ్రీ బస్ కూడా మనకు అందుబాటులో ఉంటుందండి. అదేవిధంగా రైల్వే స్టేషన్కి బయట ఆటోలు కూడా అందుబాటులో ఉంటాయి. ఆటో వాళ్ళు అయితే ఒక ట్వంటీ రూపీస్ తీసుకుని మనకి శ్రీకాళహస్తి టెంపుల్ దగ్గర అయితే దింపడం జరుగుతుందండి. కొంతమంది ఆటో వాళ్ళు ఏం చేస్తారంటే ఆటో ఎక్కిన తర్వాత వాళ్ళకి తెలిసినటువంటి ప్రైవేట్ లాడ్జీలు కానీ హోటల్స్ దగ్గర తీసుకువెళ్ళి మీరు ఇక్కడ రెడీ అవ్వండి, టెంపుల్ దగ్గర రెడీ అవ్వడానికి ఎటువంటి సౌకర్యాలు అందుబాటులో లేవని చెప్తూ ఉంటారండి. మొదటి మోసం ఇక్కడే జరుగుతుంది. మనకి దేవస్థానానికి సంబంధించి బట్టి ఫ్రీ బస్ ఎక్కినా మీరు ఆటో ఎక్కినప్పుడు కూడా ఆటో వాళ్ళతో చెప్పండి, టెంపుల్ దగ్గర దక్షిణ గోపురం నాలుగో నెంబర్ గేట్ వైపు తీసుకువెళ్ళమని చెప్పండి. మీరు రెడీ అవ్వడానికి అన్నీ కూడా దేవస్థానం లోపల అందుబాటులో ఉంటాయండి. అవి కూడా నేను చూపిస్తాను, రండి.
మనకి శ్రీకాళహస్తి టెంపుల్ దగ్గర మనం రెడీ అవడానికి కావాల్సిన బట్టి సకల సదుపాయాలు అందుబాటులో ఉంటాయండి. మనం బ్యాక్ సైడ్ చూడొచ్చు, ప్రసాదం కౌంటర్ కానీ, అదేవిధంగా స్నానం చేయడానికి కానీ, అదేవిధంగా రెడీ అవ్వడానికి బాత్రూమ్ల సౌకర్యం కానీ, లేదా మనకి ఉదయం పదకొండున్నర నుంచి స్వామివారికి అన్నప్రసాదం కూడా ఇక్కడే పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా స్వామివారికి ప్రసాదం కౌంటర్, లాకర్లు కూడా మీకు ఇక్కడే ఇస్తారు. ఉచిత లాకర్లు ఇచ్చేటువంటి ప్లేస్ ఇది. మనకి సాధారణంగా టెంపుల్ ఓపెనింగ్ ఐదున్నర దగ్గర నుంచి టెంపుల్ ఓపెన్ ఓపెన్ అవుతుంది. అంటే గోపూజ, సుప్రభాత సేవ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, అదేవిధంగా ఆఫ్లైన్లో కూడా డైరెక్ట్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. గోపూజ అయితే మనకి దక్షిణ గోపురం నాలుగు నెంబర్ గేట్ వద్ద మనకి కౌంటర్ అయితే ఉంటుంది. గోపూజకి సంబంధించిన టికెట్ అయితే కొనుక్కోవచ్చు. మనకి శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజకి సంబంధించిన టికెట్ కాస్ట్ ఐదు వందల రూపాయలు, ఏడు వందల యాభై రూపాయలు, అదేవిధంగా మనకి పదిహేను వందల రూపాయలు, రెండు వేల ఐదు వందల రూపాయలు, ఐదు వేల రూపాయల వరకు కూడా మనకి ఐదు రకాల మనకి కాస్ట్లో మనకి రాహుకేతు పూజ అన్నది మనకి చేయడం జరుగుతుంది. దానికి సంబంధించింది కూడా మనకి దక్షిణ గోపురం వద్ద స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే టికెట్ కాస్ట్ కూడా పెట్టడం జరిగింది, చూడొచ్చు.
ఎవరైతే ఫస్ట్ టైం శ్రీకాళహస్తి వస్తున్నారో మీరందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఎక్కడ కూడా బయట స్టే చేయొద్దండి. ఎందుకంటే మనకి దేవస్థానానికి సంబంధించిన బట్టి అకామిడేషన్ అందుబాటులో ఉంటుంది. దేవస్థానానికి సంబంధించిన బట్టి బాత్రూమ్లు కానీ, అదేవిధంగా రెడీ అవ్వడానికి కానీ, అదేవిధంగా దేవస్థానానికి సంబంధించిన బట్టి పూజలు కానీ ఇవన్నీ కూడా మీకు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాలన్నీ వినియోగించుకుని స్వామివారి యొక్క పూజలో మీరందరూ కూడా తరించండి. చూస్తే ఇదంతా కూడా మనకి కొంతమంది నైట్ వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ విధంగా బయట ఓపెన్ ప్లేస్లో ఇలా రెస్ట్ తీసుకుంటూ ఉంటారండి. అంటే పడుకుంటారు. అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఒక రాత్రి దేవస్థానం దగ్గర నిద్ర చేయాలని చెప్తుంటారు కాబట్టి కొంతమంది ఈ విధంగా నిద్ర చేస్తూ ఉంటారు దేవస్థానం బయట. కొంతమంది అకామిడేషన్ కూడా బుక్ చేసుకుంటారు. అకామిడేషన్ కూడా మనకి దేవస్థానానికి సంబంధించిన అకామిడేషన్ కూడా మనకి అందుబాటులో ఉంది. ఇదంతా కూడా మనకి దక్షిణ గోపురం వద్ద ఉన్నటువంటి ఓపెన్ ప్లేస్ అండి. మనం ఇక్కడ చాలామంది రెడీ అవుతూ ఉంటారు. ఇక్కడ మీకు అన్ని సదుపాయాలు అందుబాటులో ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈరోజు ద్వాదశి, మనకి డేట్ కూడా ఇరవై రెండో తారీఖు.
శ్రీకాళహస్తి మీరు ఏ టైంలో వచ్చినా సరే మీరు రెడీ అవ్వడానికి దేవస్థానం దగ్గరే మీకు సకల సౌకర్యాలు కూడా అందుబాటులో ఉంటాయండి. మీరు కొంతమంది ఆటో వాళ్ళ మాటలు నమ్మి మోసపోవద్దు. మొదటి మోసం అన్నది కొంతమంది ఆటో వాళ్ళు చేయడం జరుగుతూ ఉంటుంది. సెకండ్, మీరు ఎవరైతే రాహుకేతు పూజ చేయించుకోవాలని శ్రీకాళహస్తి వస్తారో మీరు నేరుగా దేవస్థానం లోపలికి వెళ్ళి మీ అంతటి మీరే టికెట్ అన్నది కొనుక్కోండి. కొంతమంది మీడియేటర్లు అంటే బ్రోకర్లు ఉంటారు. టికెట్ మేము తెచ్చిస్తామని చెప్పి మన దగ్గర ఎక్స్ట్రాగా అమౌంట్ అయితే తీసుకోవడం జరుగుతుందండి. ఇక్కడ టికెట్లు అయిపోతున్నాయి, రద్దీ ఎక్కువగా ఉంది, పూజకి టైం అయిపోతుంది, ఇటువంటి రకరకాల మాయమాటలు చెప్పి మనల్ని కంగారు పెడుతూ ఉంటారు. మీరు ఎవరి మాయమాటలు నమ్మి మోసపోవద్దండి. మీ అంతటి మీరే స్వయంగా టెంపుల్ లోపలికి వెళ్ళి మనకి ఐదు వందల రూపాయలు, అదేవిధంగా ఏడు వందల యాభై రూపాయల టికెట్ కూడా మనకి అందుబాటులో ఉంటుంది. ఇది మీరు టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత శివయ్య గోపురం వద్ద మనకి టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. మీ అంతటి మీరు టికెట్ కొనుక్కోండి. అదేవిధంగా మనకి పదిహేను వందల రూపాయలు, రెండు వేల ఐదు వందల రూపాయలు, ఐదు వేల రూపాయల టికెట్ కూడా మనకి దక్షిణ గోపురం వైపు అంటే నాలుగు నెంబర్ గేట్ వైపే మనకి టికెట్ కౌంటర్ కూడా అందుబాటులో ఉంటుంది. అంటే ఉంజల సేవ మండపం ఉంటుంది కదండి, దాని పక్కనే మనకి ఈ టికెట్ కౌంటర్ కూడా అందుబాటులో ఉంటుంది. మీరు అక్కడ టికెట్ కొనుక్కొని మీరు రాహుకేతు పూజ అయితే చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇదే దక్షిణ గోపురం వైపు మనకి స్వామివారి యొక్క నిత్యాన్నదానం కూడా పెట్టడం జరుగుతుందండి. మీకు ఆ ప్లేస్ కూడా చూపిస్తాను చూడండి. పైన చూసారా, నిత్యాన్నదానం మనకి ప్రతిరోజు కూడా ఉదయం పదకొండు గంటల నుండి ఈ స్వామివారి యొక్క ప్రసాదం అయితే పెట్టడం జరుగుతుంది. మనకి టికెట్ కాస్ట్ కూడా ఇక్కడ చూడొచ్చండి. ఐదు వందల రూపాయలు, ఏడు వందల యాభై రూపాయలు, పదిహేను వందలు, రెండు వేల ఐదు వందలు, ఐదు వేల రూపాయల వరకు కూడా మనకి రాహుకేతు పూజ చేయించుకోవడానికి టికెట్లు అయితే అందుబాటులో ఉంటాయి.
ఇదే దక్షిణ గోపురం వైపు మన భక్త గన్నప్ప టెంపుల్కి వెళ్ళడానికి కూడా రూట్ కూడా ఇక్కడి నుంచే ఉంటుందండి. ఇక్కడ బోర్డు పెట్టి చూడండి, భక్త గన్నప్ప ఆలయానికి పోవుదారని. మీకు నేను ఇది కూడా చూపిస్తాను. మనకి శ్రీకాళహస్తి అంటే మూడు మూగజీవులకి సాక్షాత్తు పరమశివుడు అయితే మోక్షం ప్రసాదించడం జరిగింది. ఒకటి పాము, రెండు ఏనుగ, మూడు సాలిపురుగుకి స్వామివారు అయితే మోక్షాన్ని ప్రసాదించారు. ఇది మనం టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత మనకి దర్శనానికి వెళ్ళేటువంటి రూట్ అండి. మనకి ఎదురుగుంట కనిపించేది ధ్వజస్తంభం అండి. మనకి ఎదురుగుంట కనిపించేది స్వామివారికి ఆలయ గోపురం, అంటే ధ్వజస్తంభం కూడా ఇక్కడే ఉంటుంది. ఇక్కడే మనకి పదిహేను వందల రూపాయలు, రెండు వేల ఐదు వందల రూపాయలు, ఐదు వేల రూపాయల టికెట్ కూడా మనకి ఉంజల్ సేవ మండపం ఉంది కదండి, దీని పక్కనే మనకి ఇవ్వడం జరుగుతుంది. మీ అంతటా మీరే స్వయంగా వెళ్ళి టికెట్ అయితే తీసుకోండి. శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ అన్నది మూడు వందల అరవై ఐదు రోజులు కూడా జరుగుతాయండి. ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ప్రతి నలభై నిమిషాలకి ఒక బ్యాచ్ చొప్పున కంటిన్యూగా జరుగుతూనే ఉంటాయండి. ఇక్కడ చూడండి, అందరూ కూడా గోవు చుట్టూ తిరుగుతున్నారు కదా. మనకి గోపూజ అన్నది తెల్లవారుజామున ఐదు గంటలకు అయితే జరుగుతుందండి. దానికి టికెట్ కూడా ఇదే దక్షిణ గోపురం వైపు అయితే ఇవ్వడం జరుగుతుంది. నేను ఉంజల సేవ మండపం అన్నాను కదండి, ఇదే ఎదురుగుంట కనిపించేది ఉంజల సేవ మండపం. దీని పక్కన మనకి టికెట్ కౌంటర్ అయితే అందుబాటులో ఉంటుంది. ఎవరైతే రాహుకేతు పూజకు సంబంధించిన బట్టి టికెట్ కొనుక్కున్నారో అందులోనే పూజా సామాగ్రి ఉంటుందండి. మనకి రెండు వస్త్రాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎరుపు రంగు వస్త్రం, నలుపు రంగు వస్త్రం, పువ్వులు, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, రాహుకేతు ఎండు విగ్రహాలు. మనకి పూజ కిట్ కూడా అందులోనే ఉంటుంది కాబట్టి మీరు బయట నుంచి ఎటువంటి పూజా సామాగ్రి కూడా తీసుకువెళ్ళవలసినటువంటి అవసరం లేదండి. మనకి పూజ అన్నది ప్రతి నలభై నిమిషాలకు కూడా ఒక బ్యాచ్ చొప్పున కంటిన్యూగా జరుగుతుంటుంది. టికెట్లో మనకి డిఫరెంట్ ఉన్నప్పటికీ కూడా పూజ అన్నది అందరికీ ఒకే విధంగా జరుగుతుందండి. మనకి కొండపైన అంటే భక్త గన్నప్ప టెంపుల్ పక్కనే సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరుల యొక్క విగ్రహం అయితే కనిపిస్తుంటుందండి. మనకి శ్రీకాళహస్తిలో ఎక్కడి నుంచి చూసినా సరే ఈ విగ్రహాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. మీరు కొండపైకి వెళ్ళాలనుకుంటే నాలుగు నెంబర్ గేట్ వైపు నుంచి మనకి రైట్ సైడ్ వెళ్ళినట్లయితే ఈ మెట్ల మార్గం ద్వారా కొండపైకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీకు కారు కానీ బైక్ కానీ ఉంటే ఆ బైక్ ద్వారా కూడా అటు సైడ్ మనకి రోడ్ వే ఉంటుందండి. దాని ద్వారా కూడా మీరు కొండపైకి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి కనిపించేటువంటి ప్లేస్లో మనకి స్వామివారి యొక్క రాహుకేతు పూజ జరిగేటువంటి మండపాలు అండి. మనకి ఒక్కొక్క మండపం ఒక విధంగా ఉంటుందండి. మనకి ఐదు వందల రూపాయలు టికెట్ తీసుకున్న వాళ్ళకైతే ఈ బయట మండపాల్లో పూజ అనేది జరుగుతుంది. అదేవిధంగా ఐదు వేల రూపాయలు అయితే మనం స్వామివారి యొక్క దర్శనం వెళ్తున్నప్పుడు దగ్గరలో చాలామంది పూజ అయితే చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఐదు వేల రూపాయల టికెట్, రెండు వేల ఐదు వందల రూపాయల టికెట్ తీసుకున్న వాళ్ళండి.
రాహుకేతు పూజ చేయించుకోవడానికి వెళ్ళేవారు ఖచ్చితంగా మూడు విషయాలు అయితే గుర్తుపెట్టుకోండి. మీ జన్మ నక్షత్రం, మీ జన్మ రాశి, మీ గోత్రం, ఈ మూడు విషయాలు కూడా తెలుసుకుని వెళ్ళండి. మీరు పూజ చేసేటప్పుడు సంకల్పంలో పండితులు గారు అయితే చెప్పుకోమని చెప్తారు. ఒక టికెట్ ద్వారా భార్యాభర్తలు ఇద్దరు కూడా పూజ చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పన్నెండు సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని కూడా ఈ పూజలోకి కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. పూజా సామాగ్రి అంతా కూడా మీరు కొనుక్కున్నటువంటి టికెట్లోనే ఉంటుంది కాబట్టి మీరు బయట నుంచి ఎటువంటి పూజా సామాగ్రి తీసుకువెళ్ళిన అవసరం లేదు. అదేవిధంగా పూజ ఏ విధంగా చేయాలన్నది అక్కడ ఉన్నటువంటి పండితులు కానీ దేవస్థాన సిబ్బంది కానీ ప్రతి ఒక్కటి కూడా అందరికీ అర్థమయ్యే విధంగా చాలా నీట్గా, చాలా క్లారిటీగా, చాలా వివరంగా మీకు చెప్పడం జరుగుతుంది. మీరు ఎటువంటి కంగారు కానీ ఇబ్బంది కానీ పడనవసరం లేదండి. మనకి నాలుగు లాంగ్వేజ్లో పండితులు గారు అయితే పూజ సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. మనకి హిందీ, ఇంగ్లీష్, తెలుగు, తమిళ్ ఈ మూడు లాంగ్వేజ్లో కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే దేశం నలుమూల నుండి కూడా శ్రీకాళహస్తి వచ్చి శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ చేయించుకోవాలని చాలామంది భక్తులు కోరుకుంటారు కాబట్టి వీళ్ళందరికీ అర్థమయ్యే విధంగా నాలుగు భాషల్లో కూడా చెప్పడం జరుగుతుంది. ఒకే టికెట్లో మనకి ఇంచుమించుగా పది రకాల పూజలు అయితే చేయించుకోవడానికి అవకాశం ఉంటుందండి. అది రాహుకేతు పూజలో కాలసర్పదోషానికి సంబంధించినటువంటి పూజ కానీ, పెళ్ళి ఎవరికైతే లేట్ అవుతుందో వాళ్ళకి తొందరగా వివాహం జరగడానికి కానీ, కుజదోష నివారణ కానీ, కొంతమందికి సంతానం లేట్ అవుతూ ఉంటుంది, సంతాన ప్రాప్తికి కానీ, విద్య, ఉద్యోగం, ఐశ్వర్యం, రాజకీయంగా ఉన్నత ఈ పదవులు అలంకరించడానికి ఇలా రకరకాల పూజా కార్యక్రమాన్ని కూడా చేయించుకుంటారు. కాబట్టి మీరు ఒకే టికెట్లో మీరు సంకల్పం చెప్పుకున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి పండితులు గారు చెప్పుకోమని చెప్తారు. దాని తర్వాత పూజ అనంతరం కూడా మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా వాళ్ళని అడిగితే వాళ్ళు చాలా క్లారిటీగా మీకు చెప్పడం జరుగుతుందండి. పూజ అనంతరం కూడా మీరు స్వామివారిని అదేవిధంగా అమ్మవారిని కూడా దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. శ్రీకాళహస్తిలో మనకి సాక్షాత్తు పరమశివుడు శ్రీకాళహస్తీశ్వరుడిగా భక్తులకి దర్శనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అమ్మవారు జ్ఞాన ప్రసూనాంబగా కోరిన కోరికలు తీర్చేటువంటి కల్పవల్లిగా భక్తులందరికీ కూడా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే రాహుకేతు పూజ చేయించుకోవాలనుకుంటున్నారో లేదా శ్రీకాళహస్తి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలనుకుంటున్నారు, అదేవిధంగా రుద్రాభిషేకం చేయించుకోవాలనుకున్న వాళ్ళు కూడా మీరు ఇది ఆన్లైన్లోనూ అదేవిధంగా ఆఫ్లైన్లో కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి ఆన్లైన్లో అయితే ముందుగానే బుక్ చేసుకుని మీరు ఇన్ టైంకి రీచ్ అవి పూజ అయితే చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా దేవస్థానానికి పక్కనే అంటే మనకి దక్షిణ గోపురం వైపు అంటే నాలుగో నెంబర్ గేట్ వైపు మీరు బయటకు వచ్చిన తర్వాత భక్త గన్నప్ప టెంపుల్కి అయితే రూట్ ఉంటుందండి. మీకు అది కూడా చూపిస్తాను రండి. మనకి దక్షిణ గోపురం వైపు ఎవరైతే దిగారో మీ లగేజ్ని కానీ లేదా మీరు రెడీ అవ్వడానికి కానీ మీకు దక్షిణ గోపురం వైపు అందుబాటులో ఉంటుంది కాబట్టి మీరు దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చిన తర్వాత, అంటే దక్షిణ గోపురం వైపు వచ్చిన తర్వాత మీరు అక్కడి నుంచి చుట్టూ తిరిగి మీరు బస్సు ఎక్కని అవసరం లేదండి. మీరు అక్కడి నుంచి నేరుగా దక్షిణ గోపురం వైపు అంటే భక్త కన్నప్ప టెంపుల్ వైపు వచ్చినట్లయితే అక్కడి నుంచి మరొక గోపురం అయితే మనకి కనిపిస్తుంది. అక్కడి నుంచి ఏపీఎస్ఆర్టీసీ బస్సులు కానీ వెహికల్స్ కానీ మీకు అందుబాటులో ఉంటాయి. అవి ఎక్కి మీరు తిరుపతి కానీ లేదా మీరు ఎక్కడ ఏ ప్లేస్కి అయితే చేరుకోవాలనుకుంటున్నారో ఆ ప్లేస్కి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు ఆ రూట్ కూడా చూపిస్తానండి. నా ఎదురుగుంట కనిపించేదే మనకి భక్త కన్నప్ప టెంపుల్కి వెళ్ళడానికి రూట్ అండి. కొండపైకి వెళ్ళి భక్త గణప టెంపుల్ చూడాలనుకున్న వాళ్ళు మీరు మెట్ల మార్గం ద్వారా కొండపైకి వెళ్ళి టెంపుల్ అయితే చూడొచ్చు. అదేవిధంగా పార్వతీ పరమేశ్వరుల యొక్క విగ్రహం కనిపిస్తుంది కదా మనకి, అది కూడా చూడడానికి అవకాశం ఉంటుందండి. పైనుంచి అయితే వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం ఎవరైతే వెళ్తున్నారో లేదా మీకు చూడడానికి టైం ఉంటే పైకి వెళ్ళి చూసినట్లయితే వ్యూ పాయింట్ కూడా చాలా బాగుంటుందండి. మనకి శ్రీకాళహస్తి అంటే పంచభూత లింగాలలో వాయులింగం అనేటువంటి ప్రదేశం అండి. మనం అక్కడి నుంచి కొద్దిగా స్ట్రైట్ వచ్చినట్లయితే మనకి రెండో గోపురం కూడా కనిపిస్తుంటుంది. చాలామంది ఏపీఎస్ఆర్టీసీ బస్సులు కానీ వెహికల్ కానీ దిగిన వాళ్ళు నేరుగా ఈ రూట్ నుంచి కూడా వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడానికి అయితే అవకాశం ఉంటుందండి. మనకి ఇటు సైడ్ అయితే గోశాల ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. మీకు అది కూడా చూపిస్తానండి. రాజగోపురం కూడా మనకి ఇటు సైడే కనిపిస్తూ ఉంటుంది. మనకి అకామిడేషన్ సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇక్కడ పెట్టడం జరిగిందండి. ఒకసారి చూడండి. మనకి రూమ్ కాస్ట్లు కూడా ఇక్కడ పెట్టారు. A C, non A C, dormitory, suite రూమ్లు కూడా మనకి అందుబాటులో ఉంటాయండి. నాన్ ఏసీ అయితే నాలుగు వందలు, ఆరు వందల అరవై ఆరు రూపాయలు, ఏసీ అయితే వెయ్యి రూపాయలు, సూట్ రూమ్ అయితే పదిహేను వందల రూపాయల వరకు కూడా వివిధ రకాల రేట్లో మనకి అందుబాటులో ఉంటుంది. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, లేదా నేరుగా టెంపుల్ దగ్గరికి వచ్చినప్పుడు కూడా మీరు అకామిడేషన్ కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి ఇదే గోపురం వైపు మనకి గోశాల కూడా అందుబాటులో ఉంటుందండి. మీరు ఇక్కడ నుంచి స్ట్రైట్ వెళ్ళినట్లయితే మనకి రోడ్డు అయితే కనిపిస్తుంది. చూపిస్తాను చూడండి. ఇక్కడ నా ఎదురుగుంట కనిపించేటువంటి గోపురం భిక్షల గోపురం అండి. ఈ గోపురం దాటిన తర్వాత మనకైతే మెయిన్ రోడ్ అయితే కనిపిస్తూ ఉంటుంది. మీకు అది కూడా చూపిస్తాను. చూశారు కదా భిక్షల గోపురం. దీని తర్వాత ఇక్కడ మనకి మెయిన్ రోడ్ అండి ఇది. ఇక్కడ ఇంచుమించుగా అన్ని బస్సులు కూడా ఆగడం జరుగుతుంది. మీరు ఇక్కడ బస్సు ఎక్కి మీరు ఏ ప్లేస్కి అయితే వెళ్ళాలనుకుంటున్నారో ఆ ప్లేస్కి వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. మనకి బస్ స్టాండ్ కూడా దీని పక్కనే ఉంటుందండి.